నమస్తే, welcome back to our channel Chinna Chitti prapancham. ఈరోజు మన వీడియోలో watermelon sharbat ఎలా చేయడమో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న watermelon pieces three cups వరకు యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఐదారు బాదంని నానబెట్టి మిక్సీ చేస్తే ఇలా వస్తుందండి, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాచి చల్లారపెట్టి ఫ్రిడ్జ్లో ఉంచిన పాలని త్రీ కప్స్ వరకు యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నవన్నీ కూడా ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, మన watermelon sharbat అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి watermelon sharbat చేసి సర్వ్ చేయండి. ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.